కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో స్థిరపడ్డారు రాజ్యలక్ష్మి కుటుంబం. అక్కడే సొంతంగా ఇంటిని నిర్మించుకున్నారు. మొదట ఇంటిని అందంగా మలుచుకునే ప్రయత్నంలో భాగంగా మొక్కలను పెంచేది. క్రమంగా మిద్దె తోటల వల్ల కలిగే లాభాలు తెలుసుకున్నారు. అదే ఆలోచనతో ఆకుకూరలను సాగు చేయటం మొదలుపెట్టారు. అందులో పండిన పంటలను ఇంటిల్లిపాది రుచి చూసి ఇక అన్ని రకాల కూరగాయలను సాగు చేస్తున్నారు రాజ్యలక్ష్మి.
హెచ్ఎంటీవీ వాళ్ళకి స్వాగతం అండి. నమస్కారం, నా పేరు రాజలక్ష్మి అండి. గత సంవత్సరం నుండి మేము మిద్దె తోటని చేస్తున్నామండి. మా తోటలో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. ఆ కూరగాయల్లో టమాటాలు, వంకాయలు, కాలీఫ్లవర్, మిర్చి, దొండకాయ, కాకరకాయ, బీరకాయ, సొరకాయ, ఇంకా కొన్ని రకాలు ఉన్నాయండి. అలాగే మాకు కొన్ని ఆకుకూరలు కూడా ఉన్నాయండి. ఆకుకూరల్లో పాలకూర, చుక్కకూర, తోటకూర ఉన్నాయి. మరియు పుదీనా, ఉల్లి, లెమన్ గ్రాస్ కూడా ఉన్నాయండి. ఇంకా కొన్ని పూల రకాలు కూడా ఉన్నాయండి మాకు. చామంతి, గులాబీ, మల్లె, జాజి, జర్మన్ బంతి, బంతి, ఇంకా కొన్ని రకాలు ఉన్నాయండి. అలాగే కొన్ని పండ్ల మొక్కలు కూడా ఉన్నాయండి మా తోటలో. అవి అరటి, వాటర్ యాపిల్, జామ. మాది టూ హండ్రెడ్ యాడ్స్ అండి, ఈస్ట్ ఫేస్. దానిలో పైన పెంట్ హౌస్ బోను ఉన్న ప్లేస్లో మేము రూఫ్ గార్డెన్ చేస్తున్నామండి. మేము ఇక్కడ స్థానికంగా దొరికే మట్టినే తీసుకున్నామండి. ఆ మట్టిని తీసుకుని వచ్చి మేము ఇక్కడ కింద వేసి దానిలో ఏమైనా రాళ్ళు ఏమైనా ఉంటే అవి తీసేసి, ఇంకా ఏమైనా గడ్డల్లాగా ఉన్న మట్టిని వాటిని పౌడర్లా చేసుకుంటాము. చేసుకున్న తర్వాత దానిలో కొంచెం మెన్యూర్ మిక్స్ చేస్తామండి. మెన్యూర్తో పాటు అలాగే వెర్మి కూడా మిక్స్ చేస్తాము. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ చేసిందంతా మట్టి తీసుకొని వెళ్ళి ఆ బాక్సెస్ ఆ మళ్ళల్లో వేసుకుంటాము. వేసుకున్న తర్వాత వాటిని అంతా లెవెల్గా చేసుకున్న తర్వాత సీడ్స్ని తీసుకుని వచ్చి దానిలో నాటడం జరుగుతుందండి. ఫోర్ బై ఫోర్ సైజ్ కొలతలతో మడులు కట్టించుకున్నామండి. పది మడులు కట్టించుకున్నాము మెషిన్ వాళ్ళతో. దానికి మాకు రోజు వాళ్ళని లేబర్ ఛార్జీలా తీసుకొని పెట్టుకున్నాము. Thirty to thirty five thousand వరకు ఖర్చు వచ్చిందండి. అలా మేము స్టార్ట్ చేసాము. ఫస్ట్ మేము మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ మా ఇల్లు స్టార్ట్ చేసినప్పుడే స్టార్ట్ చేసామండి. కుండీలతోనే స్టార్ట్ చేసాము మేము ఫస్ట్. ఆ కుండీలతో స్టార్ట్ చేస్తూ అలా అలా దాన్ని మేము ఎందుకు చేయకూడదు, మిద్దె తోట స్టార్ట్ చేయటం మంచిదే కదా అని ఆలోచన రావటం మాకు అనిపించింది. అలాగే దాన్ని ఎందుకు చేయించుకోకూడదని మడులు కట్టించుకొని మిద్దె తోటను స్టార్ట్ చేసామండి మేము. మనం ఇది మిద్దె తోటలో వాడే వెజిటబుల్స్ వల్ల మంచి ఆహారం తీసుకోగలుగుతాము. ఎందుకంటే బయట నుంచి మనం తీసుకొచ్చిన కూరగాయలకి వీటికి చాలా తేడా ఉంటుంది. అవి మనకి టేస్ట్లో కానీ, ఉడకటంలో కానీ, వాటిని మనం స్టోర్ చేయటంలో కానీ చాలా చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మనము అవి బయట నుంచి తీసుకొచ్చినవి ఎందుకు వాడకూడదంటే రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడిన ఆహారం తీసుకోవటం వల్ల అవి విషపూరితం అవుతాయి. అలాంటివి మనం తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా హానికరం. అందుకే మన పంట మనం పండించుకోవటంలో చాలా ఆరోగ్యాన్ని మనం పొందవచ్చు అవి తీసుకోవటం వలన. అందుకే మనం ఇలా మిద్దె తోటలు ఏర్పాటు చేసుకొని ఇలా అందరం చేసుకోవాలని. ఈ మనకి కోవిడ్ టైంలో కూడా మేము బయటికి వెళ్ళలేని టైంలో కూడా మాకు ఈ టెర్రస్ గార్డెన్ చాలా యూస్ఫుల్ అయిందండి. మేము అప్పటి నుంచి కూడా ఏమి బయట నుంచి కూడా వెజిటబుల్స్ ఏమి తీసుకురాలేదని మా తోటలో మేమే తీసుకుంటున్నాము. మా సరిపోతున్నాయండి ఇవే, మేము బయట నుంచి తీసుకొచ్చుకోకుండా అన్నీ సరిపోతున్నాయి. అలాగే దీనిలో వాటర్ ఎక్సెస్ వాటర్ ఉంటే దీనిలో పైప్స్ ఉన్నాయండి. ఆ పైప్స్ ద్వారా మనకి బయటకు వచ్చేస్తాయి వాటర్, ఎక్సెస్ వాటర్ బయటకు వచ్చేస్తాయి. మేము ఇలా మార్నింగ్ కొంత టైము, ఈవినింగ్ కొంత టైం తోటలోనే స్పెండ్ చేస్తామండి. ఇది మాకు ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది, మాకు ఉల్లాసంగా కూడా అనిపిస్తుంది. తోటలోకి రాగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు ఈ మొక్కల్ని చూడంగానే. మనం బయటికి వెళ్ళాల్సిన పని లేదండి మనం ఎక్సర్సైజ్ చేయటానికి. మనం ఈ తోట పని మొత్తం చేసుకుంటే మనకి ఇదే సరిపోతుందండి. ఇంకా తోటని మాకు బాగా ఇంప్రూవ్ చేయాలని ఉందండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ మొక్కలు కానీ, ఇంకా కూరగాయ మొక్కలు కానీ, ఇంకా తోట పెద్దగా చేయాలని ఉంది మాకు. ఎందుకంటే ఈ పందిరికి కూడా పైప్స్ వేసి వాటిని చేయాలని ఉంది. అలాగే షేడెడ్ నెట్ కడితే కూడా మొక్కలకి ఎండ బాగా ఎండాకాలంలో ఎండ వచ్చిన టైంలో కూడా వాటికి ఎండను తట్టుకునే అది ఉంటుంది వాటికి. ఆ షేడెడ్ నెట్ యూజ్ చేయడం వల్ల కూడా బాగా ఉంటాయి మొక్కలు. మేము సమ్మర్లో యూజ్ చేసామండి వాటిని. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అంతా ఇంకా పైప్స్ అవన్నీ వేసి పందిరి వేసి ఇంకా తోటని ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నామండి. మనం ఈ మొక్కలు పెట్టుకునేటప్పుడు అండి అన్నీ ఒకసారి తర్వాత ఒకటి పెట్టుకుంటే ఒకదాని తర్వాత కాపు ఒకటి వస్తుంది. ఒకేసారి అన్నీ పెట్టుకున్నామంటే మనకు అవన్నీ కూడా ఎక్కువైపోతాయి. మనకి ఎక్కువైపోవటం వల్ల వాటిని ఏం చేయాలో మనకు అర్థం కాదు. అందుకే ఒక ఒకదాని తర్వాత కాపు ఇంకోటి వచ్చేలా చూసుకుంటే అవి మనకి ఒకటి అయిపోయేసరికి ఇంకోటి వస్తూ అలా మనకి ఉపయోగపడతాయి. మొన్న దివాళీ అప్పుడు కూడా మేము మా తోటలో ఇంకా బంతిపూలు ఉన్నాయండి, ఇప్పుడు లేవు, అవన్నీ అయిపోయినాయి. అవన్నీ కోస్తే మాకు ఒక టూ త్రీ కేజెస్ వరకు అయినాయండి. అవి మేము గుమ్మాలకు మొత్తం మా బంతి పూలే కట్టామండి. అలా మాకు ఈ పూలు మాకు పూజకి యూజ్ అవుతున్నాయి, మాకు ఫెస్టివల్స్ అప్పుడు కూడా యూజ్ అవుతున్నాయండి. ఇలా పూల కోసం కానీ కూరగాయల కోసం కానీ మేము బయటికి వెళ్ళకోకుండా మా ఇంట్లో మా టెర్రస్ గార్డెన్లోనే మాకు అన్నీ సరిపోతున్నాయండి. ఇలా మాకు ఇవన్నీ యూజ్ అవుతున్నాయి. మా దగ్గర కొన్ని రకాల మొక్కలు ఉన్నాయండి, అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి టమాటా మొక్కలండి. ఈ మొక్కలు నాటుకొని మేము టూ మంత్స్ అవుతుందండి. ఇక్కడ మాకు వీక్లీ మార్కెట్ ఉంటుందండి. ఆ వీక్లీ మార్కెట్లో మేము ఇవి తీసుకొచ్చుకొని నాటుకున్నామండి. ఇప్పటి వరకు దీని నుంచి మాకు ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు టమాటాస్ వచ్చాయండి. ఈ టమాటా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చే వాటికి మనం ఇంట్లో మన టెర్రస్ గార్డెన్లో పండించుకునే వాటికి రుచిలో చాలా తేడా ఉంటుందండి. ఇది వంకాయ మొక్కలండి. ఇవి కూడా వీక్లీ మార్కెట్లోనే తీసుకొచ్చామండి.
టూ మంత్స్ అవుతుంది వీటిని నాటుకుని. ఇప్పుడు ఇప్పుడే వీటికి పూత వస్తూ పిందెలు రావటం స్టార్ట్ అయినాయండి. మా తోటలో మూడు రకాల వంకాయలు ఉన్నాయండి. వైట్ కలర్ ఒకటి ఉందండి, రౌండ్ బ్లాక్ కలర్ ఉన్నాయండి. అలాగే ఇంకోటి వైట్ పొడవు వంకాయలు ఉన్నాయండి. త్రీ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. ఇది కీర దోశ అండి. ఈ కీర దోశని మేము ఇక్కడ షాప్లో నుంచి సీడ్స్ తీసుకొచ్చామండి. షాప్లో నుంచి సీడ్స్ తీసుకొచ్చి వాటిని ట్రేలో వేసుకొని, ట్రేలో వేసుకున్న తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత వాటిని తీసుకొచ్చి దీనిలో పెట్టుకున్నామండి. వీటికి పూత వచ్చిందండి, పిందెలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయండి, వస్తున్నాయి. ఇది చిక్కుడు అండి. చిక్కుడు అంటే దీనిలో టూ టైప్స్ ఉంటాయి కదండి. తీగ చిక్కుడు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇది తీగ చిక్కుడు కాదండి, ఓన్లీ ఇలా ఉండి చిన్నగా ఉండి కాస్తుంది. నేల చిక్కుడు అంటారు దీన్ని. ఇది మీ కూడా మేము సీడ్స్ తీసుకొచ్చి ట్రేలో వేసుకొని వీటిని మొక్కలు వచ్చిన తర్వాత దీనిలో నాటుకున్నామండి. ఇవి కూడా ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఇంతకుముందు కొన్ని తెంపామండి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. మిరప అండి, దీన్ని కూడా మేము వీక్లీ మార్కెట్ నుంచి తీసుకొచ్చుకుని నాటుకున్నామండి. టూ టూ మంత్స్ అవుతుంది తీసుకొచ్చి. ఇవి కూడా ఇప్పుడిప్పుడే పూత రావటం స్టార్ట్ అయిందండి. ఇవి మిరప కూడా ఎందుకు పెట్టుకున్నామంటే ఈ ఒక్కదానికోసం మళ్ళీ మనం బయటికి మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుందని, దీనిలో ఇక దీనికి కూడా వెళ్ళే అవసరం లేదని మిరప కూడా పెట్టుకోవడం జరిగిందండి. ఇంతకుముందు కూడా మేము పెట్టామండి. ఆ ఎండుమిర్చి కూడా ఒక వన్ కేజీ వరకు వచ్చినాయండి మాకు. మళ్ళీ వీటిని కొత్త మొక్కలు పెట్టామండి. ఇది బెండ అండి. ఇది బెండ మా మొక్కల నుంచి వచ్చిన, ఇంతకుముందు కొన్ని మొక్కలు ఉన్నాయండి పాత మొక్కలు, దాని నుంచి వచ్చిన కాయలు తీసుకొని అవి ట్రేలో వేసుకొని విత్తనాలు ఆ మొక్కలు వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి. దీనికి ఇప్పుడు ఒక వన్ కేజీ వరకు వచ్చినాయండి. ఇంతకుముందు కాయలు మేము తెంపాము, మళ్ళీ వస్తున్నాయండి.